జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది సమ్మాన్ యోజన కింద ప్రతి కుటుంబంలోని మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది ఉజ్వల యోజన లబ్దిదారులకు సంవత్సరానికి రెండు ఉచిత సిలిండర్లు ఇస్తామని తెలిపింది పండిట్ ప్రేమ్నాథ్ డోగ్రా రాజుగారి యోజన కింద ఐదు లక్షల మంది యువతకు ఉద్యోగావకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది ప్రగతి శిక్ష యోజన కింద కళాశాలకు వెళ్లే విద్యార్థులకు మూడు వేల రూపాయల ట్రావెల్ అలవెన్స్ను అందిస్తామని తెలిపింది యూపీఎస్సీ జేకేపీఎస్సీ పరీక్షలకు సన్నద్దమయ్యే వారికి కోచింగ్ ఫీజు కింద రెండేళ్ల పాటు పదివేల రూపాయలతో పాటు ఒకసారి పరీక్ష ఫీజును చెల్లిస్తామని హామీ ఇచ్చింది మారుమూల ప్రాంతాలలో ఇంటర్ చదివే విద్యార్థులకు ల్యాప్టాప్ ఇస్తామని తెలిపింది పర్యాటకాన్ని అభివృద్ది చేసేందుకు జమ్మూలో ప్రాంతీయ అభివృద్ది బోర్డులను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది జమ్మూ ను టెర్రరిస్ట్ హాట్ స్పాట్ గా నుంచి టూరిస్ట్ స్పాట్ గా మారుస్తామని పేర్కొంది హిందూ ఆలయాలను పునర్నిర్మించడంతో పాటు పునరుద్ధరిస్తామని తెలిపింది భూమి లేని వారికి అటల్ ఆవాస్ యోజన కింద పదమూడు వందల అరవై ఒక్క చదరపు అడుగుల స్థలాన్ని ఉచితంగా ఇస్తామని భాజపా హామీ ఇచ్చింది